మీరన్నా చూసుకోవచ్చా? నేను ఇచ్చి పెడితే మీరన్నా చూసుకోవచ్చా?
మీరు ఇరవై ఇడసబెట్టి
నేను ఇచ్చి పెడితే
మీరు ఇరవై ఇడసబెట్టి.
వచ్చినాం, నీళ్ళు తాపినాము, మంచిగా తినబెట్టాము. ఇక్కడ ఆడుకున్నాడు, బయటకు వచ్చినాం, నీళ్ళు తాపినాము, మంచిగా తినబెట్టాము. ఇక్కడ ఆడుకున్నాడు, బయటకు.
సూర్యుడు.
నమస్తే.
నమస్తే గాయ్స్ అందరికి.
గాయ్స్ అంతే.
నమస్తే గాయ్స్ అందరికి.
గాయ్స్.
సలాం సలాం వాలేకుం తెరికి హైదరాబాద్ ల మనమే రరుస్తుం.
Hi to all, this is Kirrak Venky official. ఈరోజు వీడియో ఏంటంటే వెంకి పైన ప్రాంక్ చేసిన, మా Kannaya కనబడతలేడని. Kannayani నాయనమ్మని ఇచ్చాటు దా దాసుకోమని పంపించేసిన, వాళ్ళిద్దరు దాసుకుర్రు. ఇప్పుడు వెంకట్కి ఫోన్ చేస్తా, ఏమంటాడో. ఇంటికి ఆయన ఇంట్లో లేడు, ఇంట్లో లేడని ప్రాంక్ చేస్తున్నా, లేకపోతే వేయకపోతుండే, <laughs> నాకు అంత ధైర్యం లేదు. ఇప్పుడు ఫోన్ చేసి రమ్మందాం, ఏమంటాడో. మీరు ఇట్లా వినండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తూ వెళ్ళిపోతున్నారు. ఎందుకు అట్లా చేస్తున్నారు మీరు? ఎంత చెప్పినా ఇంటలే. కామెంట్ చేయండి నెక్స్ట్ టైం వీడియో ఇట్లా కావాలో. మొత్తం ఇల్లంతా వెతుకుతాం, Kannaya ఏడలేడు, ఎందుకంటే మేము బయట దాపెట్టినాం Kannaya. కానీ ఫోనే ఆన్ అవుతలేని ఫోన్. ఇప్పుడు ఫోన్. హలో, ఏడున్నా
హలో, ఆ, అయ్యో వస్తున్నా ఒంటివాము నుంచి.
ఏడున్నా నిజం చెప్పు.
ఒంటివాము నుంచి వస్తున్నా అంటే
అయ్యో Kannaya గాడు కనబడతలేడు.
తలాదాలు పెట్టుకో పొద్దు పొద్దుగల.
ఏ నిజంగా కనబడతలేడు Kannaya.
ఏం కనబడతలేడు ఆ ఇంట్లో నువ్వు సమ్మతారా అని.
మొత్తం ఇల్లంతా దోలాని ఏడలేదు. నేను అమ్మమ్మకి అప్పచెప్పి బయటికి పోయినా, అమ్మమ్మనేమో నాకు తెలియదు, నేను ఎందుకు చూసినా అమ్మమ్మ అంటుంది.
ఆ,
అమ్మమ్మ ఇట్లా లేదు, దోలాడుకుంటే ఎటో పోయింది. ఇప్పుడు అన్నీ రోడ్ మీద వదిలేసిరంట, సీసీ రోడ్ మీద. ఆయనతో పోయిండు వాడు, ఎటు పోయిండో. దప్పున రా ఇంటికి, దోలాడదాం.
దోలాడికి వస్తున్నా అని.
నువ్వైతే రా.
ఉం.
వచ్చినాక ఎట్లా రియాక్ట్ అవుతాడో నాకైతే తెలియదు గైస్, భయం అవుతుంది. మీరు ఇట్లా చూడండి ఏమంటాడో వెంకి.
ఇగో లేడు Kannaya గాడు, Kannaya లేడు, అగో చూడు ఏడ లేడు, ఇంట్లో ఇంట్లో లేడు.
టీవీ వస్తుంది, ఏం వస్తుంది?
టీవీ చూస్తుంది, సౌండ్ తక్కువ పెట్టుకుంది.
ఎటు పోయింది?
లేదు నేను అంతా దోలాను, మంచిగా కింద ఇటు దోలాను.
మంచిగా కింద అనుకుంటాడు గిరు.
లేడు,
నువ్వు ఎలా పంపించినావు? ఎవరికి ఇచ్చినావు?
నేను ఎవరికి ఇయ్యలే, ఆడుకుంటే ఆడుకుంటే ఎటో పోయిండాడు. ఇంకా పడదలలో దాచుకొని పలుసు పోరడు ఆడు.
ఎటు వేర్రా?
నాకు సాయంత్రం కాలేజ్కి వెళ్ళి
నాకేమెరక, నన్ను వచ్చే వరకే లేరని చెప్పారు. మేము అప్పటి నుంచి దొలాడుతూనే ఉన్నాం రా, దొరుకుతలేడు.
నన్ను నా ఇంటి ఏం తిరుగుతున్నావు? నువ్వు కూడా వస్తలేదా?
చూస్తూనే ఉన్నా నేను, అంతే చూసినా. మరి నువ్వు తిరుగుతున్నావు కదా అని తిరుగుతున్నా. ఇక
నువ్వు ఎలా పెట్టు కానీ
మాకు తెలియదు, మేము చూడలే Kannaya గారు.
నాయనా
చూడలే అటే పోయినా నేను చూడలే కనయ్య చూడలే.
మేము చూడనే చూడలే Kannaya గారిని అసలు. నువ్వు ఏడు వదిలిపెట్టినావు?
నేనెందుకు వదిలిపెట్టినా? వాళ్ళ ఉంది.
మేము చూడలే మళ్ళీ Kannaya.
Kannaya
పలుకుతాడు.
ఆడు వలుకుతాడు, డాడీ అనుకుంటూ ఉరికొస్తాడు.
పలుకాడు, ఎందుకు పలుకాడు? నువ్వు అంటాడు రా.
లేడు, అంత దోలన్నా అటే ఎటో పోయిందంట. నేనన్నా చూసుకోవచ్చు కదా, నేను ఇడిచి పెడితే
మీరు ఏడు వేరు ఇడసబెట్టి
ఇప్పుడు మంచిగా ఉంది, నన్ను తిడతాడు మంచిగా. ఇప్పుడు
నిన్ను తిట్టు కాదు, నువ్వు చూసుకోవాలి. నేను వీళ్ళని
కాదు,
నేను ఇలా
చూసుకుంటా.
మా మీద వదిలిపెట్టి అయితే మేమెందుకు ఏం చూస్తాం?
చెప్పినా
ఎంతగానో చూస్తాం.
బిస్కెట్ ప్యాకెట్లు ఎన్నో ఉన్నాయి కదా, తినబెట్టినట్టు కదా ఇందాకనే.
నువ్వైతే తీసుకుంటున్నావు బిస్కెట్, పోరడు కనబడతలేడని లేదు కానీ బిస్కెట్ల మీద పడుతుంది.
ఎప్పటిదాకా తిన్నాడు, బయటికి పోయిండు, అక్కడనే పోయిండు చూడ ఆడున్నాడు అట్లా వాటి
గాడి నడుచుకుంటూ పోతాడా ఏటనా?
అయినా ఈమెకు బుద్ధి లేదు, ఈమె చూసుకోవాలి పోరని.
మెల్లగా మెల్లగా దొరుకుతుంది.
నేను ఇలా చెప్పిన,
వదిలేస్తారు ప్రతిసారి ఆ రూమ్ లో పోతుంది.
పిల్లగాళ్ళని చూసుకోక వాళ్ళని మీద నొక్కేస్తావు, నాకు అర్థం కాదు.
నేను వాళ్ళకి చెప్పిన
ప్రతిసారి ఇడసబెడుతుంది. ఎప్పుడు ఇంటికాడ ఉంటే ఆమె వదిలి పెడితేనే ఉంటుంది. ఇక ఎత్తుకోలేను.
మరి వాళ్ళు చూసుకోవచ్చు కదా. ఇంటికాడ ఉన్నప్పుడు అప్పచెప్పకపోతే ఎప్పుడు అప్పచెప్తారు మరి?
ఆగుంటే ఎత్తుకొచ్చినాము, నీళ్ళు తాపినాము, మంచిగా తినబెట్టాము, ఇక్కడ ఆడుకున్నాడు, బయటకు పోయిండు. మళ్ళీ ఆడిపోయాడు.
ఇప్పుడు అమ్మమ్మ ఎటు?
అమ్మమ్మ అయితే అయితే పోయింది.
అమ్మ ముత్తానే పోయింది.
చూసొస్తాను ఏందో అని
గాడి ఎటు పోతాడు?
బాత్రూంలో చూసిరా పోర్రి.
వాడు నడుచుకుంటూ పోతాడు బాత్రూమ్ లాగా ఇట్లా అమ్మాడితే
అమ్మ లేడు మరే
సీసీ రోడ్ మీద ఇడిచిపెట్టిరంట్రా.
ఇల్లంతా చూసినాడు, ఇల్లు ఇల్లంతా లేడు ఆడు. ఏడా
సీసీ రోడ్ మీదకి పోతుంటే పోనని ఊకున్నాం, అందరం ఊకున్నాం. నాయనమ్మ ఉందేమో అని, నాయన
ఆడ షాప్లో వేస్తాడు అనుకున్నావా?
కారు కింద పోవాలా చూడిపోర్రి ఒకళ్ళు పోయి.
నాయనమ్మ
కార్ నేను ఇప్పుడు వచ్చిన
నాయనమ్మ ఉంటుంది కదా అని విడిచిపెట్టినాం. అమ్మమ్మ ఉంటుంది కదా అని. అమ్మమ్మనేమో నేను చూడలే, నేను ఎందుకు ఇస్తాను ఆమె అంటుంది. ఇదేమో నేను చూడలే నువ్వు ఉన్నావు కదా అని వీళ్ళు అంటారు.
అయితే వస్తుంది.
ఆ ఎటు వాడు ఏనో దాపెడతారు కానీ. అగో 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 Kannaya అగో.
అమ్మమ్మని జుట్టు పట్టుకోరు ఫస్ట్. టైంకి వచ్చింది.
ఏడగుంటివా అయ్యా?
పని చేస్తలేదు నాకు.
కరెక్ట్ టైంకి వచ్చినావు.
అదే Kannaya కాదేడా?
ఎటువైనా కానీ కాదు,
దమ్ము
ఆయన అడుకొచ్చినాం.
దా. అయ్యో
ఎటువైనా ఎటువైనా మెల్లిగా ప్రాంక్ చేద్దాం మీ డాడీ
అబ్బాయి
ఇగో ఇట్లా పట్టు, ఇగో ఇట్లా
మీద అంటే
అమ్మా
పట్టు, బుక్క పోస్తా.
ఇంకొస్తాడు బిర్యానీ.
తిను తిను తినాడు ఇక.
ఈమె అన్నం తినబెడుతుంది, బయటకి ఎత్తుకపోయిందన్నా నేను ప్రాంక్ చేద్దామని చూసిన.
తిను తిను.
ఇక మెల్లగానేమో ఆమె చేయి నొప్పి ఉందని ఎత్తుకుని వచ్చిన.
బిస్కెట్ తింటావా? అయిపోయా.
తింటాడంట బిస్కెట్లు,
అదంటే అది ఇప్పింది ఇటు.
ఇగో ఈడు ఉన్నాయి, ఇప్పినాయి.
అరే మెత్తగానే ఇవి పెట్టుండ్రా అయ్యా పోయిరా.
పిల్లలు బిస్కెట్లు తిని బతుకుతాం
ఇప్పింది అది ఉంది ఇప్పింది.
గట్టి వద్దా
ఇప్పి ఇగో ఇది ఇది ఇగో ఇప్పి ఇప్పి.
ఇగో Kannaya అడిగో.
మెత్తగా
తిను.
ఏ ఏం తింటున్నారా?
అన్నీ తింటాడు, అది తింటాడు కొంచెం అయ్యి.
తినని
ఎటువైనా ఎటువైనా ఎటువైనా
ఎటువైనారా Kannaya?
తీసుకుంటే ఆకలి
ఏం ఏమన్నారా వాళ్ళు? ఏం చెప్పిర్రా
ఎటువైనా
ఇతరులు అంటే ఆకలి
వీళ్ళు? ఏం చెప్పారా
దాచుకోమని చెప్పినా కదా నీకు.
తినే
బాబాయ్ ఫోన్
ఏ మాట్లాడు కానీ రెండు మూడు మాటలు మాట్లాడు.
వీళ్ళు ఏం చెప్పిర్రా? వీళ్ళు ఏం చెప్పారా?
దాసుకోరా Kannaya అని చెప్పిన.
హాయ్ హాయ్ హాయ్,
కానీ
Kannaya హాయ్, నమస్తే గాయ్స్ అందరికి నమస్తే.
నమస్తే గాయస్ అందరికీ నమస్తే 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 నమస్తే.
హాయ్ hi
Bhaskar వాడు వెళ్తుండు చూడు అది
bye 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 hi hi bye bye.
అటు కాదు, గిటు గిటు. Bye bye. Subscribe subscribe చేసుకోరని చెప్పు. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
Subscribe చేసుకోండి. బొబ్బ అట్లా డాన్స్ ఆడతాడంట Kannaya.
కింద గంట గట్టి కొట్టుర్రి.
Kannaya డాన్స్ ఆడతావా?
బిస్కెట్ తీసుకురా.
చెడ్డిందే నేను
హలో, తినురు మీరు ఇలా తినురి.
బిస్కెట్ ఇస్తారు మీకు తినేసి.
సబ్స్క్రైబర్స్ పెడుతుండు తినురి.
ఏమన్నా నేను
ఫెయిల్ అయిపోయింది పాపం Chitti.
సో నేను మంచిగా ప్రాంక్ చేద్దాం అనుకున్నాను, పడుకోవేమో ఇది మా Kannaya నిలబడుతుంది, నిలబడతావా? చూడు అలా చూపిద్దాం. అయ్యో నిలబడ్డా నిలబడినాను.
నిలబడరా Kannaya,
ఇడిచిపెట్టి కింద ఇడిచిపెట్టి ఆడే లేస్తాడు.
లేదు, ఆయనే వస్తాడు, నీళ్ళ పడతాడు.
లా ఎగుతా పోదాం.
Kannaya లేవరా.
నడవడానికి ట్రై చేసింది కానీ ఇంకా అది బలం లేదు కాళ్ళకి, కింద పడిపోతుండు.
కాలాల బలం లేదు.
బాగుతుండు మంచిగా.
లేస్తాడు, ఏమనకు, లేస్తాడు.
నాకు ఎట్లా నాకు
నేనైతే రోజు
లేస్తాడు, లేస్తాడు.
మీరు
గాయస్ గాయస్ గాయస్
గాయస్ గాయస్ అంట, గాయస్ గాయస్ చూడండి గాయస్ కూర్చున్నాడు. అగ్గో నిలబడ్డాడు నిలబడ్డాడు. అగ్గో గాయస్
కూర్చొని మళ్ళీ.
ఏయ్ గాయస్
చూస్తలేరా నాన్న? పోతుండు. కానీ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. నా ప్రాంక్ అయితే ఫెయిల్ అయిపోయింది.
దా దా అలా గాయస్ అని చెప్పుదా.
ఇలా దాచుకోమని చెప్తే వీళ్ళేమో ఉరుకొచ్చిర్రు నా దగ్గరికి.
గాయస్ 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 చెప్పాలా? గాయస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరా గాయస్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు నాన్న.
గాయస్ నమస్తే గాయస్
వెనక చెయ్యి, వెనక చెయ్యి.
Kannaya పిచ్చలు గట్టి ఊపాను.
గాయస్. అట్లా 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 గాయస్.
చెప్పు. బాయ్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి.
కింద గంట గట్టి కొట్టుర్రి.
గంట గంట ప్లే చేయరు
ఏమో చెప్తుందమ్మా, ఏంది అదే?
అచ్చా అచ్చా.
గంట గట్టి కొట్టుర్రి.
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ టైం వీడియో కావాలో కామెంట్ చేయండి.
గాయస్.
వీళ్ళతో వీడియోలు చేస్తే అన్ని ఫెయిల్ అవుతాయి. తూ కానీ వేస్ట్ తూ తూ గుద్దేస్తాడు ఇట్లా.
జై మాహిష్మతి.
అయ్యా అయ్యా అయ్యా.
Bye bye.